హాయ్ ఫ్రెండ్స్, మీషో నుంచి బ్లౌజెస్ ఆర్డర్ పెట్టానండి. ఇప్పుడు ఇవి ఎలా వచ్చాయో చూద్దామండి. ఓకే, ఓపెన్ చేయి. కట్ చేయి, కట్ చేయి.
కట్ చేసి బ్లౌజ్ కట్ చేసాము.
కవర్ కట్ చేయి. బాగానే వచ్చింది కదా.
ఈ బ్లౌజ్ బాగుంది. హ్యాండ్ ఉన్నట్టుంది.
ఇప్పుడు మొత్తం బాగా వచ్చింది ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే చాలా నీట్గా వచ్చింది.
స్మెల్ ఇట్లా సూపర్ ఉంది.
చాలా బాగా వచ్చిందండి. ఇవైతే హ్యాండ్స్ చూపించాలి. ఇదైతే హ్యాండ్కి వచ్చిందండి. హ్యాండ్కి అయితే ఫుల్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. నెక్ అయితే ఇలా బ్యాక్ నెక్ ఇలా సింపుల్గా ఇచ్చారు, రౌండ్గా, రౌండ్ వర్క్తో. ఆడాడ బూటీస్ లాగా వచ్చాయి. ఫ్రంట్ నెక్ కూడా చాలా బాగా వచ్చిందండి. చూసారా, హ్యాండ్స్కు ఫుల్ వర్క్ వచ్చింది. నెక్కు మాత్రం కొంచెం సింపుల్గా ఇచ్చారు, కానీ బాగుందండి బ్లౌజ్ అయితే చాలా బాగుంది. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా. చూసారు ఫ్రెండ్స్, బాగా వచ్చిందండి బ్లౌజ్ అయితే. వేరే
ఇది బాగుంది.
మేము దీని మీద ఇంకో బ్లౌజ్ ఆర్డర్ పెట్టానండి. ఇంకో బ్లౌజ్ ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో. బాగా వచ్చింది ఫ్రెండ్స్ బ్లౌజ్ అయితే. ఇట్లా హ్యాండ్కి అయితే ఇట్లా ఫుల్ వర్క్తో వచ్చింది. ఇలా చిన్న పూసల టైప్ ఇచ్చారండి హ్యాండ్కి, చాలా బాగా వచ్చింది. నెక్ అయితే ఇలా ఇచ్చారు. నెక్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్రంట్ నెక్ ఇలా ఇచ్చారు సింపుల్గా. బ్యాక్ నెక్ అయితే ఇలా ఇచ్చారండి, చాలా బాగుందండి. మొత్తం ఫుల్ ఇంచ్ టోటల్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. చూడండి, ఇలా హ్యాండ్ అయితే దగ్గర నుంచి చేస్తా చూడండి, చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ కూడా. ఇలా పూసలతో, గోల్డ్ పూసలతో, వైట్ పూసలతో వచ్చిందండి వర్క్ అయితే. చూసారా, ఫుల్ హ్యాండ్కి వచ్చిందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చిందండి ఇదైతే. అట్లా పెట్టేసి ఇంకో బ్లౌజ్ ఓపెన్ చేసి చూద్దామండి.
నాని మన చెక్క దీపు, చెక్క దీపు ఇప్పినా కానీ అది మొత్తం అవి ఏమంటారు, అవి ఇప్పలే.
ఇప్పినాం అది.
అవి ఏమంటారు, స్టాండర్డ్ వచ్చినాయి కవర్స్ మాత్రం.
ఇలా టమాటో రెడ్లో చేశానండి బ్లౌజు.
ఓ షేట్ నెట్వర్క్.
నెట్ ఇదైతే హ్యాండ్స్ అండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి.
జబర్దస్త్
చూడండి, వైట్ గోల్డ్ పూసలతో ఇట్లా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇది బ్యాక్ నెక్,
మంచిగా వచ్చింది గాయస్, చూడండి.
ఇది ఫ్రంట్ నెక్ అండి.
మీకు కూడా అట్లా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేయండి, మీకు వస్తుంది.
చూడండి, టోటల్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. చాలా బాగా వచ్చిందండి. వర్క్ కూడా నీట్గా వచ్చింది, ఫినిషింగ్ మాత్రం నీట్గా ఉంది.
మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచిగా వస్తుంది మీకు, మాకన్నా మంచిగా వస్తుంది తెలుసా మీకు.
చెక్క పూజా గదికి చెక్క ఆర్డర్ చేసామండి.
చెప్పలేదండి.
ఇది ఓపెన్ చేయి.
ఇది ఏమంటారు, పట్టి విప్పలేదు. ఇది ఎట్లా వచ్చిందనేది మాకు
మనం పూజ చేసుకున్నప్పుడు మనం డెకరేషన్ చేసుకుంటాం కదా, అమ్మవారిని కూడా పెట్టుకుంటాం కదా లక్ష్మీదేవి పూజలప్పుడు, అందుకని చెక్క ఆర్డర్ చేసాం. కానీ ఏమంటారు, చాలా స్మాల్గా వచ్చిందండి.
మంచిగానే వచ్చింది, చాలా
ఇంతే ఉంది అక్క.
బాగా వచ్చింది కానీ కొంచెం స్మాల్గా వచ్చింది, కొంచెం చిన్న సైజులో ఉంది.
బాగా వచ్చింది.
బాగా వచ్చింది,
చూడండి, మాకు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకన్నా మంచిగా వస్తుంది గైస్.
చాలా బాగుందండి. చూడండి, వీటి కోడ్స్ లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.